Global star Ram Charan director Shankar combination లో తెరకెక్కుతున్న సినిమా game changer. Dil Raju భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ పొలిటికల్ యాక్షన్ డ్రామా 2025 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ట్రిపుల్ ఆర్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత చెర్రీ నుంచి రాబోతున్న సినిమా కావడంతో ఈ మూవీ ప్రమోషన్ స్టార్ట్ చేశారు మేకర్స్.
game changer సినిమాని జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మేకర్స్ రెండు తెలుగు రాష్ట్రాలు, యుఎస్ఏ మార్కెట్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోంది. ఇటీవలే Ram Charan, శంకర్ సహా టీం అంతా వెళ్లి డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసి వచ్చారు. ఒక తెలుగు సినిమాకి అమెరికాలో ఇంత పెద్ద ఎత్తున ఈవెంట్ చేయడం ఇదే మొదటిసారి. ఈ క్రమంలో తెలుగు స్టేట్స్లోనూ ప్రమోషన్స్ మొదలు పెట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఓపెన్ గ్రౌండ్ ఈవెంట్స్ చేయడానికి Game Changer movie team ready అవుతోంది. ఇందులో భాగంగా జనవరి 4న విజయవాడలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. AP deputy CM Pawan Kalyan chief guest గా వస్తారన్న టాక్ వినిపిస్తోంది. ఆ తర్వాత హైదరాబాద్లో జరగబోయే ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలుస్తోంది. తెలంగాణలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుదల ఉండదని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సినీ ప్రముఖులు మీటింగ్ పెట్టి మాట్లాడినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రాలేదని తెలుస్తోంది. త్వరలోనే ఈ విషయంపై ఒక కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోబోతున్నారని సమాచారం. game changer సినిమాకి తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక అనుమతులు వచ్చినా రాకపోయినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయని భావిస్తున్నారు. game changer మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొడతారని అభిమానులు ధీమాగా ఉన్నారు. ఇందులో Ram Charan తండ్రి కొడుకులుగా రెండు పాత్రల్లో కనిపించనున్నారు. కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించారు. కార్తిక్ సుబ్బరాజు అందించిన కథతో రూపొందుతున్న ఈ చిత్రానికి ఎస్ఎస్ thaman సంగీతం సమకూర్చారు.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు.